జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని గాడిలో పెట్టేందుకు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఉపక్రమించారు. శుక్రవారం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఆకస్మికంగా తనిఖీ చేశారు. సుమారు 2 గంటల పాటు ఆసుపత్రిలో ప్రతి విభాగాన్ని అణువణువునా పరిశీలించారు. తొలుత కలెక్టర్ స్వయంగా ఓపీ సెంటర్కి వెళ్లి తన ఫోన్ నంబర్ చెప్పి ఓపీ తీసుకున్నారు. తీసుకున్న ఓపీ నంబర్ ప్రకారం ఆర్థోపెడిక్ డాక్టర్ను సంప్రదించి కాలికి పరీక్షలు చేయించుకున్నారు. అనంతరం వైద్యులు వ్రాసిన మందుల చీటీని తీసుకుని మందులిచ్చే కౌంటర్ వద్దకు వెళ్లి స్వయంగా మందులు తీసుకుని మందులను రిజిస్టర్లో నమోదు చేస్తున్నారా లేదా అని అడిగి తెలుసుకున్నారు. అనంతరం రోగులతో మాట్లాడి వైద్య సేవలపైన రోగుల నుండి సిబ్బంది ఎవరైనా డబ్బులు అడుగుతున్నారని ఆరా తీశారు. అదేవిధంగా సదరన్ సర్టిఫికెట్ల కోసం వచ్చే రోగులు వేచి ఉండటాన్ని సమయాన్ని వైద్యులను ఆరా తీశారు. డెంటల్ విభాగంలోని టాయిలెట్స్ను స్వయంగా పరిశీలించిన కలెక్టర్ రన్నింగ్ వాటర్ ఉందా లేదా అని గమనించారు. ఆసుపత్రి పరిసరాలను కలెక్టర్ పరిశీలించారు. ఆసుపత్రి ప్రాంగణంలో ప్రైవేటు వ్యక్తులు ఉంచిన వాహనాలను గుర్తించి సంబంధిత వివరాలను ఆర్డీఓకు అందజేయాలని సంబంధిత సిబ్బందిని ఆదేశించారు. కలెక్టర్ వెంట ఆసుపత్రి superintendent MS Raju, DM&HO doctor S Sharmishta, DCHS doctor Paul Satish Kumar, RMO D Durgakumar, Eluru RDO Achyuta Ambareesh, ఆసుపత్రి వివిధ విభాగాల వైద్యులు, సిబ్బంది తదితరులు ఉన్నారు.
ఏమి ఇంత ఖాళీగా ఉంది?
పేషెంట్ ప్రాబ్లమ్ని బట్టి ఓపీ ఇస్తున్నాం మేడం.
మీ వాళ్ళు ఎక్కడ ఎవరు చూపించుకోవాలి? ఆయన ఎక్కడ? మల్టీ రెసిస్టెంట్ ఇది వచ్చేసి కదా.
వినియోగం ఆపండి, మందులు వాడకండి.
సేమ్ డాక్టర్ అయినా షిఫ్ట్ షిఫ్ట్ ఇదేనా మీకు విడిగా చేంబర్ ఉంటుందా? పేషెంట్స్ ఎక్కడ? కానీ వేరే ఏమి ఇష్యూస్ లేవా? సో ఆల్ టాయిలెట్స్లో మీకు రన్నింగ్ వాటర్ లేవా? అంటే మీరు అవసరం అయిపోయింది, నాకేమి రాయలేదు కదా.
సరే.
సదరన్ సర్టిఫికేట్ చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఒక్కొక్కరు అయిపోగానే మిమ్మల్ని పిలుస్తారు.
రోజు అయితే ఎక్కువ
అదే
ఇప్పుడు సర్జరీస్ అటెండ్ అయ్యి 11, 12 అలా వస్తున్నారు మేడం. మరీ అంటే
జలుబు దగ్గర ఎనీథింగ్ ఉందా? ఏ మెడిసిన్స్ రాస్తున్నారు? What is issue? What is medicine?
Business
ఏమా అలా అడిగితే మెడిసిన్స్ లేవని చెప్పి వేరే వాళ్ళకి పంపిస్తున్నారా?
లేదు మేడం, ఉన్నాయి. మాక్సిమం అన్ని మెడిసిన్స్ ఉన్నాయి మేడం.
అన్ని మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ మెడిసిన్స్ అన్నీ ఉన్నాయా?
ఏదైనా సివియర్ ఏదన్నా.
ఇది రాసి ఇచ్చారమ్మా, ఏం చేయాలి నేను? అదే ఏమి అంత చూసుకోలేదు ఏంటి?
ఎర్లీ మార్నింగ్ అవ్వాలి. మూడు చేస్తే రెండు వేస్తున్నారు. ఏం టెస్టులు రాయించారు ఇక్కడ? లేవు అసలు పీపీపీ లేవా?
Lab incharge doctor గారు.
మీరు ల్యాబ్ ఇన్ఛార్జ్. ప్లేట్లెట్స్ డౌన్ మళ్ళీ చేయించమన్నాను,
ప్లేట్లెట్ టెస్ట్,
చేస్తారు?
ప్లేట్లెట్స్.
ప్లేట్లెట్ అది నాకు ఫైల్ స్టేజ్ వస్తున్నాయి. నేను I also upload some reagents files. So ఆ ప్లాటిలెట్ టెస్టింగ్ ఇక్కడ చేస్తాను. సో ఐసీయూలో ఆల్ they can recover.
కాదు, ఇక్కడ గ్లాస్. Recover అయిన ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి. Jaundice plus kidney patient serious.
కానీ cause of they can recover.
Recover అయిన ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి. Jaundice plus kidney patient serious.
కానీ కాజ్ ఆఫ్
చేయట్లేదు సార్.
వాళ్ళంటే ఎవరు వాళ్ళు?
ఆవిడ PPP madam.
PPP మోడ్లో ఉన్న మనం అడిగితే చేయకుండా.
పేషెంట్ అంటే ఎమర్జెన్సీలో చేయట్లేదు మేడం, నెఫ్రాలజిస్ట్ కావాలి.
వర్కింగ్ హాస్పిటల్స్ నుంచి రెఫర్ చేసిన వాళ్ళు.
ఎక్కడి నుంచి రెఫర్
నుంచి చేసిన వాళ్ళు ఉంటారు. సైకిల్స్ అన్ని వీక్లీ Weekly once and twice cataracts little bit తక్కువ వరకు ఉంటుంది.
మ్యాక్సిమం ప్రైవేట్ వాళ్ళు వస్తారు.
అది
మెయిన్.
పని చేస్తుందా?